Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మీ ఆలోచనల మీద ఎవరికి అధికారం ఉంది? సామెతలు 16వ అధ్యాయము 3వ వచనంని ఒకసారి చూసుకుందాం రండి. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఇదే వచనం మనం ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే, "Commit to the Lord whatever you do and He will establish your plans." ఇంకొక వర్షన్లో చూసుకుంటే, "Commit your actions to the Lord and your plans will succeed." దేవుడు అంటున్నాడు, నీ ప్రతి భారము, నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి యాక్షన్ అంటే చేసే ప్రతీది కూడా నా చేతిలో పెట్టు అని దేవుడు అంటున్నాడు. ఈరోజు చాలామంది ఏ విధంగా ఉంటున్నారు? మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మన తలంపులు ఏ విధంగా ఉన్నాయి? దేవునికి ఇష్టకరంగా మనం ఆలోచిస్తున్నామా? దేవునికి ఇష్టకరంగా మనం నడుచుకుంటున్నామా? దేవుని యొక్క మాటలను మనము చెవిన పెడుతున్నామా? దేవునికి నచ్చేటటువంటి జీవితము మనము కలిగి ఉన్నామా? ఒకసారి మనం పరీక్షించుకోవాల్సిన అవసరత ఉందండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని చేతిలోని, దేవుని హస్తాల్లోని మనము మన సమస్తమును విడిచిపెడతామో, ఆ ప్రతీది కూడా ఆయన మహిమైశ్వర్యము చొప్పున సఫలమవుతుంది. అర్థమవుతుందా? ఈరోజు ఏ ఆలోచన అన్నా, ఏ తలంపన్నా, ఏ పని అన్నా, ఏది మీ హృదయంలోకి వచ్చినా ప్రతీది దేవుని చేతిలో పెట్టండి. దేవా, ఇలాంటి ఆలోచన వస్తుంది ప్రభా, ఏం చేయమంటావు? దేవుడు ఒకవేళ మీకేదో చెప్పాలి అని ఆశిస్తున్నాడేమో, ఆయన చెప్పేటప్పుడు మీరు వినండి. విని దేవుడి దగ్గర కన్ఫర్మేషన్ తీసుకోండి. దేవా, ఇలాంటి ఆలోచన వచ్చింది, ఇది నీ దగ్గర నుండి వచ్చిందా? ఇది నీ యొద్ద నుండి నాకు కలిగిందా అని చెప్పి దేవుడిని అడిగి తెలుసుకోండి. దేవుడు ఆ ఆలోచనని సఫలపరుస్తాడు. అది దేవునికి ఇష్టకరమైనట్లయితే దేవుడు ఖచ్చితంగా దానిని సఫలపరుస్తాడు. ఈరోజు దేవుని చేతికి మీరు అప్పచెప్పుకోకపోతే అది ఖచ్చితంగా నష్టానికి చేకూరుస్తుందండి. ఎందుకంటే దేవుని చేతిలోని ఏది ఆశీర్వదించబడకపోయినా అది చేదునే మిగులుస్తుంది. జాగ్రత్త. ఈరోజు మన జీవితాలలోని మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మన సొంత ఆలోచనల కన్నా దేవుని ఆలోచనలు బహుశ్రేష్టమైనవి. ఇప్పుడు ఏదన్నా ఆలోచన వచ్చింది, దేవుని చేతిలో పెట్టారు, దేవుడు వద్దు అని అన్నాడు. అన్నప్పుడు మీ ఆలోచన ఏంటండి? మీ ఫీలింగ్ ఏంటి?
ఎందుకు వద్దన్నావు ప్రభువా? ఇది మంచిగానే కనిపిస్తుంది కదా, ఇది బాగానే కనిపిస్తుంది కదా, ఇది ఆశీర్వాదకరంగానే ఉండబోతుందని నాకు అనిపిస్తుంది కదా అని చెప్పి మనం అనుకోవచ్చు. మనం దేవుణ్ణి తిరిగి ప్రశ్నించవచ్చు. కానీ సరి అయిన సమయంలోనే దేవుడు దానికి జవాబు మీకు చూపిస్తాడు. ఒకవేళ నువ్వు అలాంటి మార్గంలో వెళ్ళి ఉంటే, నువ్వు అనుకున్న మార్గంలో నువ్వు వెళ్ళి ఉంటే ఈ పాటికి ఏ స్థితిలో ఉండేవాడివో, ఏ స్థితిలో ఉండేదానివో, కింద స్థితిలో ఉండేదానివేమో. కానీ ఎప్పుడైతే నీ ఆలోచనలు నువ్వు దేవుని చేతిలో పెట్టి దేవుడు వద్దు అని అన్నప్పుడు నువ్వు ఆగి దేవుని మీదే భారం వేసి ఆయన ఏ మార్గంలో వెళ్ళమంటే ఆ మార్గంలో వెళ్ళినట్లయితే దేవుని ఆలోచనలు ఎలా ఉంటాయంట? నీ ఆలోచనలు నా ఆలోచనలతోటి సరిగావు అని అంటాడు దేవుడు. భూమికి ఆకాశానికి ఎంత డిఫరెన్స్ ఉందో, ఎంత ఎత్తో భూమికి ఆకాశము, అంత ఎత్తుగా నీ ఎడల నా తలంపులు ఉన్నాయి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. యెషయా 55వ అధ్యాయంలోనే మనం దీన్ని చూడొచ్చు. యెషయా 55వ అధ్యాయము 8వ వచనము, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఏమంటున్నాడు దేవుడు? అంత ఎత్తైన ఆలోచనలు దేవుడు మీ పట్ల కలిగి ఉన్నాడు. కానీ మీరు మొదటిగా ఏం చేయాలి? మీ ప్రతి నడక, మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి ప్లాన్ దేవుని చేతికి తెచ్చి, దేవా ఇదిగో అయ్యా, ఇది నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ప్రభువా, ఇది నీ చిత్తమా, ఇది నీ ఇష్టమా? నీ ఇష్టమైతేనే నేను ముందుకు వెళ్తాను ప్రభువా, లేదంటే నేను ఆగిపోతాను. దేవుడిని అడగండి, దేవునితో మాట్లాడండి. ఏ దేవుడైతే మీకు వాగ్దానం ఇచ్చాడో అదే దేవుడు మీరు అడిగినప్పుడు మీతో మాట్లాడే దేవుడు కూడా. మీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ సమయంలోనే మీతో మాట్లాడిన దేవుడు మీరు ప్రార్థన చేసినప్పుడు మీతో మాట్లాడడా? మీరు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మీతో మాట్లాడడా? ఖచ్చితంగా మాట్లాడతాడు. ఈరోజు ఈ డౌట్ కలిగి ఉన్నారేమో, దేవుడు మాట్లాడతాడా, దేవుడు ఎలా మాట్లాడతాడు అని అన్నప్పుడు మీకు వాగ్దానం ఏ విధంగా అయితే దేవుడు ఇచ్చాడో అదే విధంగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. వాక్యము నుండే కదా మీకు వాగ్దానాలు వచ్చాయి, ఆ వాక్యము నుండే దేవుడు మీతో మాట్లాడతాడు. ఈరోజు మీ ప్రతీది కూడా keep your wholeness into God only. దేవునిలోనే మీ సమస్తమును పెట్టండి. దేవుని చేతిలోనే సమస్తమును మీరు అర్పించుకున్నట్లయితే దేవుడు దానిని ఆశీర్వదించి మిమ్మల్ని విస్తరింపజేస్తాడు, మిమ్మల్ని ఆశీర్వాదకరముగా మారుస్తాడు.
నమ్ముతున్నారా? మీ ప్లాన్స్ సక్సెస్ అవ్వాలి అని అంటే, మీ ఆలోచనలు సక్సెస్ అవ్వాలంటే మొదటగా దేవుని చేతిలోనే పెట్టండి. దేవునికి మిమ్మల్ని మీరు అప్పచెప్పుకోండి. Then it will happen. అప్పుడు అవి సఫలమవుతాయి. దేవుని మాటలు ఎంతైనా నమ్మదగిన మాటలండి. ఈరోజు ఆయన మాట్లాడాడు కాబట్టి మనం ఈ రోజు వరకు బ్రతికి ఉన్నాము. ఆయన మాట్లాడి ఉండకపోతే మనం ఇప్పటి వరకు ఊపిరి కూడా పీల్చుకునేవారం కాదు, ఎప్పుడో మట్టిలోని కలిసిపోయి ఉండేవారం. ఆయన మాటలను బట్టి ఈరోజు మనం బ్రతికి ఉన్నాం కాబట్టి ఇక మీదట చేసే ప్రతి ఆలోచన, వెళ్ళే ప్రతి మార్గము దేవుడు చెప్పిన మార్గంగానే ఉండాలి. ప్రతి ఆలోచన కూడా దేవుని ఆలోచనలు మీరు కలిగి ఉండాలంటే, దేవుడు మీ పట్ల కలిగిన ఉన్న ఆలోచనలు మీరు తెలుసుకోవాలంటే అనుదినము దేవునితోటి సమయము గడపండి. అనుదినము దేవునితోటి నడవడానికి ప్రయత్నించండి. నడవండి, అనుదినము దేవునితోటే నడవండి. మీరు దేవునితోటి నడవకపోతే మీ జీవితము ఏమవుతుందో ఎవ్వరు కూడా చెప్పలేరు. ఈరోజు చాలామంది జ్యోతిష్కం అని చెప్పి, ఆస్ట్రాలజీ అని చెప్పి వాటి వెనకాల వీటి వెనకాల పరిగెడుతున్నారు. ఒక మనిషి ఇంకొక మనిషిని ఏ విధంగా నడిపించగలడండి? ఒక మనిషికి తన జీవితంలో ఏం జరుగుతుందో తనకే తెలియనప్పుడు ఇంకొక మనిషిని ఎలాగ ఇంకొక మనిషి జీవితాన్ని తెలుసుకోగలుగుతాడు? ఎంత ఫూలిష్గా మనుషులు ఆలోచిస్తున్నారు. ఈరోజు దైవ సేవకులు ఎవరైతే ఉన్నారో ఆ సేవకులు ఎవరైనా తమంతట తాము చెప్తున్నారా? లేదు. వారు చెప్పే మాట ఒక్కటే, మాట్లాడేది నేను కాదు కానీ దేవుడే మీతో మాట్లాడతాడు, ఈ వాక్యమే మీతో మాట్లాడుతుంది అని చెప్తున్నారు. నిజమా కాదండి? ఈరోజు మీరు గుర్తించండి, దేవుని మాటలే నేను పొందుకుంటున్నాను తప్ప ఒక మనిషి నాతో మాట్లాడట్లేదు, ఒక దైవ సేవకుడు కాదు నాతో మాట్లాడేది, దేవుడే స్వయాన నాతో ఆ మనిషిని వాడుకొని మాట్లాడుతున్నాడు అంతే. నేను ఈ సృష్టిని ఆధారం చేసుకోను, ఈ సృష్టి వైపు చూస్తూ నేను ముందుకు వెళ్ళను, కానీ ఈ సృష్టిని సృష్టించిన దేవుని వైపు చూస్తూ నేను ముందుకు వెళ్తాను అని చెప్పి మీ నమ్మకం అంతా సర్వ సృష్టికర్త అయిన ఆ దేవుడైన యెహోవా మీదనే మీ నమ్మకం అంతా ఉండాలి. ఆ యేసయ్య మీదనే మీ నమ్మకం అంతా ఉండాలి తప్ప ఈ మనుషుల వైపు, ఈ మనుషులు చెప్పే మాటల వైపు ఉండడానికి వీలు లేదు. ఈరోజు మీరు దేవుని బిడ్డలుగా తీర్చబడ్డారా? దేవుణ్ణి నమ్ముతున్నారా? మీ పూర్ణ హృదయంతో నమ్మండి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడండి. దేవుడు మిమ్మల్ని రక్షించుకున్నందుకు మీరు దేవుణ్ణి సంతోషపరచాలని అంటే మీ పూర్ణ హృదయంతో దేవుని మీద మీరు నమ్మకం ఉంచండి. మీ కాన్ఫిడెన్స్ దేవుడిలో ఉంచండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని చూసి సంతోషిస్తాడు. ఈరోజు దేవుడిని సంతోషపరచాలన్నా, మీ జీవితంలోని మీరు ఆశీర్వాదకరముగా ఉండాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, ఆశీర్వాదకరంగా ఉండాలన్నా మీరు దేవుని వైపు మాత్రమే చూడాలి.
ఈ లోకం వైపు మీరు చూసినట్లయితే మీరు పడిపోతారు. ఈ లోకం వైపు చూడకుండా ఎప్పుడైతే మీరు దేవుని వైపు మీ దృష్టిని నిలుపుతారో ఆ సమయంలోనే మీరు వర్ధిల్లబడతారు. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.